హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. అది కూడా మందు బాబులకు చంద్రబాబు భారీ గుడ్ న్యూస్ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. అయితే దీని గురించి పూర్తి సమాచారం మన ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియపరచడం జరుగుతుంది. అలాగే గంట సింబల్ కూడా ఆన్లో పెట్టుకున్నట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి తెలియపరచడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఏపీలో మద్యం విధానం గత ఐదు సంవత్సరాలుగా ఎంత అబాసు పాలైందో అందరికీ తెలిసిందేనని, ఇక తిరిగి దీన్ని పట్టాలెక్కించి ప్రజలకు నాణ్యమైన మద్యాన్ని అందుబాటులోకి తీసుకురానున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించారు. రాష్ట్రంలో పేదలు తాగే టాప్ ఫైవ్ బ్రాండ్స్ను గత ప్రభుత్వం తరిమేసిందని, బూమ్ బూమ్ మరియు ఇతర పేర్లతో రకరకాల బ్రాండ్లు తీసుకొచ్చారని, మద్యం పాలసీ అతి ఉత్తమంగా ఉండేలా రూపొందించబోతున్నామని, మద్యం ధరలను సమీక్షించి అందుబాటు ధరల్లో పేదలకు నాణ్యమైన మద్యం అందుబాటులోకి తీసుకొస్తామని అన్నారు. ఇక వైసీపీ హయాంలో జరిగిన మద్యం కుంభకోణంపై చంద్రబాబు శ్వేతపత్రాన్ని విడుదల చేశారు. రాష్ట్రంలోని అబ్కారీ శాఖను పునరుద్ధరిస్తామని, వారిపై పర్యవేక్షణకు ఒక విభాగాన్ని ఏర్పాటు చేయబోతున్నట్లు వెల్లడించారు. ఇక కొత్త మద్యం పాలసీ ప్రకారం బార్ల విధానాన్ని తీసుకువస్తామన్నారు. నాటుసారాతో పాటు పన్నులు చెల్లించని మద్యాన్ని అరికడతామని, షాపుల్లో డిజిటల్ చెల్లింపులు ఉంటాయని, పునరావాస కేంద్రాలకు పెంచడంతో పాటు డీ అడిక్షన్ కేంద్రాలను కూడా పెంచుతామన్నారు. ప్రభుత్వం తరపున మద్యాన్ని కొనుగోలు చేసేందుకు పారదర్శకత విధానాన్ని అమలు చేస్తామని చంద్రబాబు ప్రకటించారు. మద్యం షాపుల్లో విక్రయం ద్వారా వచ్చిన సొమ్మును తర్వాత రోజు బ్యాంకుల్లో ఖచ్చితంగా డిపాజిట్ చేయాలని, కానీ అలా డిపాజిట్ చేసేందుకు నాలుగు రోజులు సమయం తీసుకున్నారన్నారు. ఇంత గ్యాప్లో కొందరి జేబుల్లోకి సొమ్ములు వెళ్ళాయని, ఇలా వేల కోట్ల రూపాయలు దోపిడీ జరిగిందన్నారు. ఢిల్లీ మద్యం కుంభకోణంతో పోలిస్తే ఏపీలో జరిగిన మద్యం కుంభకోణం అతి పెద్దదని, బ్రూవరీలు, డిస్టిలరీల్లో తయారైన మద్యాన్ని నేరుగా షాపులకు పంపించారన్నారు. ఇక వీటి ద్వారా వచ్చిన డబ్బులను దారి మళ్లించడం జరిగిందని చంద్రబాబు వివరించారు. మద్యం కుంభకోణంపై సిఐడితో ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం దర్యాప్తు చేయిస్తుంది. ఇక అవసరమైతే కేసును ఈడీకి కూడా రిఫర్ చేస్తామని చంద్రబాబు వ్యాఖ్యానించారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.